నమస్కారం. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, జిల్లా నలుమూలల నుంచి నూరు భాష దూదేకుల సోదరులు, అదేవిధంగా మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు నూరు భాష దూదేకుల పొలిటికల్ జేఏసీ అనే ఆర్గనైజేషను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆర్గనైజేషన్ను జరపడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ క్లబ్లో కార్యవర్గానితో పాటు మా యొక్క డిమాండ్స్ అనేది ఏమని చెప్పి ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో దాదాపు 20 లక్షల మంది నూరు భాష దూదేకుల సోదరులు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి రాజకీయ లబ్ధి కానీ సామాజిక గుర్తింపు కానీ ఇంతవరకు లేదని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో అనేక పార్టీలు రావడం జరిగింది. ఈ యొక్క అనేక ప్రభుత్వాలు, అదేవిధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ మాకు ఇంతవరకు కూడా అనేక సార్లు అనేక మార్లు మేము ఈ యొక్క ప్రభుత్వాలకు, అదేవిధంగా పార్టీలకు కూడా మాకు యొక్క ఉనికిని కాపాడుకునే దానికోసము అనేక కార్యక్రమాలు చేశాం. సామాజిక గుర్తింపు కోసము అనేక వినతులను, అనేక పోరాటాలు చేశాం. కానీ ఇన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మేము మాకు ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక రాజ్యసభ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ యొక్క సమాజంలో కనీసము ఎవరైతే మా యొక్క ఉనికి చాటుకునేదానికి, మా యొక్క గోడును వినిపించుకునేదానికి మాకు చట్టసభల్లో అవకాశం కావాలని చెప్పి గత 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి అనేక పార్టీలను, అదేవిధంగా ప్రభుత్వాలను కూడా మేము వినతులు ఇవ్వడం, వాటి యొక్క పార్టీలకు వినిపించుకోవడం జరిగింది. కానీ మా యొక్క గోడు, మా యొక్క ఆవేదన ఏ యొక్క రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు వినిపించలేదు. మా యొక్క రాజకీయంగా మాకు ఎలాంటి గుర్తింపు ఇవ్వకుండా ఆ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి గతంలో కూడా ఆనాడు 2014లో 1 లక్ష మందితో గుంటూరులో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా వచ్చి ఆనాడు అక్కడ ఒక సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారు మీకు 5 ఎమ్మెల్యేలను, 2 ఎంపీలను ఇచ్చి మిమ్మల్ని రాజకీయంగా ముందుకు తీసుకుపోతా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఎన్నికలు అయిపోతానే వాటిని విస్మరించడం, మేము ఏరు దాటాక ఎల్లన్నా అనే టైపులో మమ్మల్ని పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. కానీ ఓన్లీ ఓటు బ్యాంకుగా మేము పనికొస్తామా అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మేము ఓటరుగానే ఉండాలనా, మేము లీడర్గా పనికిరామా అని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు అదేవిధంగా 2014 తర్వాత 2019లో కూడా తర్వాత వచ్చిన గవర్నమెంట్లో, అదేవిధంగా 2019లో మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారు రావడం తర్వాత అనేక చిన్న సన్న కులాలకు కూడా రాజకీయ గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ప్రక్రియలో మేము కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి సమస్యను తీసుకపోతే సానుకూలంగా స్పందించి ఆ యొక్క గవర్నమెంట్లో న్యాయం జరిగే దిశలోనే అంతలోనే గవర్నమెంట్ పోవడం, తర్వాత 2024లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎన్నికలలో రాయలసీమ నడిబొడ్డున ఇక్కడ మీకు 100 కోట్లతో ఒక బడ్జెట్ను, 100 కోట్లతో నిధులు ఏర్పాటు చేసి మీకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆర్థికంగా ముందుకు తీసుకుపోతా అని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ ఆ ఎన్నికలు అయిపోయాయి, ఓన్లీ ఎన్నికల వరకే. ఆ ఎన్నికల తర్వాత ఈరోజు 15 నెలలు గడుస్తూ ఉంది. ఇంతవరకు కూడా మాకు ఎలాంటి రాజకీయ గుర్తింపు లేదు. ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేకుండా ముందుకు కొనసాగుతూ ఉంది. అదేవిధంగా మొన్న అదే అనంతపురం జిల్లాలో లోకేష్ గారు యువగళం పాదయాత్రలో తన యొక్క పాదయాత్రలో ఆనాడు చెప్పడం జరిగింది, మేము మిమ్మల్ని రాజకీయంగా ముందుకు తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి ఆనాడు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు 15 నెలలు అవుతుంది లోకేష్ గారు, ఇంతవరకు మాకు ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదు. అదేవిధంగా మన ఇప్పుడున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆనాడు సిద్ధవటంలో నూరు భాష దూదేకుల యొక్క సమస్యలు నాకు తెలుసు, వారి యొక్క ఆవేదన నాకు తెలుసు, నేను వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటాం, రాజకీయంగా గుర్తిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, మాకు ఇంతవరకు ఎలాంటి గుర్తింపు లేదు. ఏ జాతి అయితే చట్టసభల్లో ప్రవేశించలేదో ఆ జాతి కనుమరుగవుతుందని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడే తెలియపరిచారు. మేము చట్టసభల్లో ప్రవేశించేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం ఆగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.